శ్రీకాళహస్తి మండలం సర్వేయర్ పురుషోత్తం రెడ్డి ఏసీబీ అధికారులకు రెడ్ హ్యాండెడ్గా లంచం తీసుకుంటూ దొరికిపోయారు. ఆ వివరాలేంటో ఇప్పుడు చూద్దాం. వ్యవసాయ పొలాన్ని కన్వర్షన్ చేయడానికి సర్వే చేయడానికి ఇరవై ఐదు వేల రూపాయలు లంచం డిమాండ్ చేయడంతో బాధితుడు చంద్రశేఖర్ ఏసీబీని ఆశ్రయించడంతో సర్వేయర్ లంచం తీసుకుండగా పట్టుకున్నట్లు ఏసీబీ ఏఎస్పీ విమలా కుమారి తెలిపారు. శ్రీకాళహస్తి మండలం సర్వేయర్ పురుషోత్తం రెడ్డి ఇరవై ఐదు వేల రూపాయలు లంచం తీసుకుంటూ ఏసీబీ అధికారులకు దొరికిపోయారు. శ్రీకాళహస్తికి చెందిన ఐఐటి మాజీ ప్రిన్సిపల్ చంద్రశేఖర్ పానగల్లులోని తన డెబ్బై సెంట్ల భూమిని వ్యవసాయ భూమి నుంచి నాన్ అగ్రికల్చరల్ కన్వెన్షన్ చేయడానికి రెవెన్యూ శాఖకు దరఖాస్తు చేసుకున్నారు. అతని దరఖాస్తు తిరస్కరించడంతో అధికారులను కలవగా సర్వే చేయాలని తెలిపారు. సర్వేయర్ ముప్పై వేలు డిమాండ్ చేశారని, చివరికి ఇరవై ఐదు వేల రూపాయలు లంచం ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నట్లు, దాంతో తాను ఏసీబీ అధికారులను ఆశ్రయించినట్లు బాధితుడు చంద్రశేఖర్ తెలిపారు. ఏఎస్పీ విమలా కుమారి మాట్లాడుతూ చంద్రశేఖర్ ఫిర్యాదు మేరకు తాము సర్వేయర్ లంచం తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకుని కేసు నమోదు చేసినట్లు వివరించారు.
మేము ఇక్కడ ఫైవ్ సబ్మిట్ చేసాం. ఒక లక్ష అరవై డెబ్బై వేలు ఎంత కట్టి కడితే వాళ్ళు చేస్తాం అట్టా ఇట్టా అని అంటే హార్డ్ కాపీ సబ్మిట్ చేస్తాం. మామూలుగా ట్వంటీ వన్ డేస్ కదా అయిపోతుంది అని మేము కాపీ ఇచ్చేసి వెళ్ళిపోయాం. రిజెక్ట్ అయింది. మళ్ళా సబ్మిట్ చేయమన్నారు. మళ్ళా నేను సబ్మిట్ చేశాను. మళ్ళా వచ్చి కలిశాను, అయిపోతుంది పోండి అన్నారు. మళ్ళా కాలేదు. మళ్ళా మూడో నేను ముక్కుని రెండోసారి చేసేటప్పుడు సాయిబాబా నాకు సాయం చేయండి, నేను షిర్డీకి పోయి ముక్కుని వచ్చాను. ఆ విషయం కూడా వీళ్ళు చెప్పాను. సాయిబాబా చేస్తాడని కొంచెం వ్యంగ్యంగా మాట్లాడినారు. సరే మళ్ళా మూడోసారి సబ్మిట్ చేశాను. చేస్తే అదే వాళ్ళు కలవండి వీళ్ళు కలవాలంటే ఆ సర్వేయరు కలవలమన్నారు. సర్వేయర్ గారు ముప్పై వేలు డిమాండ్ చేశారు. ముప్పై వేలు నేను ఇచ్చుకోవాలన్నా పదహైదు వేలు ఇస్తానని నేను, లేదు ఇరవై ఐదు వేలు ఇచ్చేయండి అన్నారు. సరేలే నేను నా వల్ల కష్టములు చేస్తాను, నేను ఇంకో రెండు పూటలు ఏదైనా ఒక పూట మిగలు పెట్టుకోవాలా నీకు ఇచ్చే ఇరవై ఐదు వేలు కానీ నాకు ఇచ్చేది ఇష్టం లేకుండా నా ఆత్మసాక్షి ఒప్పుకోలేకుండా నేను ఏసీబీ వాళ్ళతో కలిసి చేశాను. దీంట్లో నాకు ఎంప్లాయ్మెంట్ అండ్ ట్రైనింగ్లో protocol officer and training training officer and protocol duty చేసి రిటైర్డ్ అయ్యి ఇప్పుడు నాకు సెవెంటీ వన్ ఇయర్స్ ఏజ్. నా తప్పు ఏదైనా ఉంటే క్షమించండి.
మీరు ఎన్ని రోజులు నుంచి
ఫిబ్రవరిలో ఇరవై ఐదు తారీఖు అప్లై చేశాను సార్.
Second sir.
నేను సార్ కలిశాను సార్. సర్వేయర్ పేరు పురుషోత్తమ్ గారు.
టూ టైమ్స్ రిజెక్ట్ చేసిందని కారణం.
మనకు మనకు
గారని ఆయనకి డెబ్బై ఐదు సెంట్ల స్థలం ఉందండి. ఆ సెంట్ల స్థలాన్ని, అది వ్యవసాయ భూమి, దాన్ని కన్వర్షన్ కోసం అని చెప్పి అప్లికేషన్ పెట్టారు. మన కాళహస్తి ఎంఆర్ఓ ఆఫీస్లో అప్లికేషన్ పెట్టారు. రెండు సార్లు అప్లికేషన్ పెడితే రెండు సార్లు రిజెక్ట్ అయింది. ఇంకా దాంతో ఆయన డౌట్ వచ్చి ఇక్కడ వెరిఫై చేస్తే సర్వేయరు సర్వే చేయాలి అని చెప్పి చెప్పారంట. డీటీ గారిని కలిశారు. తర్వాత సర్వేయర్ని కలిస్తే సర్వేయర్ని కలవమన్నారు. సర్వే కలిశారు. కలిస్తే ఆయనేమో థర్టీ థౌజండ్ అమౌంట్ ఇస్తే నేను చేస్తానని అన్నారు. ఆయన రిక్వెస్ట్ చేశారు. ట్వంటీ ఫైవ్ థౌజండ్కి యాక్సెప్ట్ చేశారు. ఆయనకి డబ్బులు ఇవ్వడం ఇష్టం లేక, అంటే లంచం అడుగుతున్నాడు కాబట్టి ఆ డబ్బులు ఇవ్వడం ఇష్టం లేక, ఆయన ఒక ఐటీఐ కాలేజీ ప్రిన్సిపాల్, లంచం డబ్బులు ఇవ్వడం ఇష్టం లేక మా దగ్గరికి వచ్చి కంప్లైంట్ చేస్తే మేము వచ్చాము. డబ్బులు ఆయన ఇస్తుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నాము. ఫర్దర్ కోర్స్ అంతా కోర్టులో పెడతాము.
ఎంత నగదు మేడం?
ఇరవై ఐదు వేలండి.
ఆ ల్యాండ్ ఆయన్ని కరెక్ట్గా కరెక్ట్గా ఉన్నది మేడం. కమర్షియల్ ప్రాబ్లం
ఏం లేదండి, జస్ట్ దాన్ని సర్వే సర్వే చేయాలని చెప్పి చెప్పారు. దానికోసం అని చెప్పి డబ్బులు అడిగారు.
ఇంకా దాంతో పాటు ఇక్కడ ఎవరు
పానగల్లు దగ్గర. ఓకేనండి, పానగల్లు దగ్గర అండి.
వాళ్ళ ల్యాండ్ ఎక్కడ ఉంది?
మేడం ఇప్పుడు
మీ దగ్గర ఏమైనా ఇన్ఫర్మేషన్స్ ఉంటే చెప్పండి, ఏం పర్వాలేదు. ఆయన మీదనే కాదు ఇంకెవరి మీదనే ఏమైనా ఉంటే చెప్పండి, ఎంక్వైరీ చేస్తాం. ఇంకా ఎవరైనా కంప్లైంట్స్ వస్తే మాట్లాడతాం, ఏమి ఇబ్బంది లేదు.
ఎవరైనా వచ్చారు మేడం ఇప్పుడు కాంటాక్ట్?
ఇప్పుడు అది ఈజీగా రాలేదండి.